ఈ శరీరంలోకి ఆత్మ ఎందుకు వచ్చింది? దీంట్లోకి వచ్చాం, ఇది మనది కాదు. కానీ మనం దేంట్లోకి ఎందుకు వచ్చాం? ఒక పర్పస్.
హ్మ్.
ఏంటి ఆ పర్పస్? మీ పిల్లల్ని ఒక స్కూల్లో వేస్తే వీడు నాకు సైంటిస్ట్ అవ్వాలి, లేదా ఒక ఇంజనీర్ అవ్వాలి, లేకపోతే ఒక సైంటిస్ట్ కన్నా ఇంకా ఎక్కువ మంది ఏదన్నా ఉంది, కొత్త కొత్త పరిశోధనలు చేయాలి అని మీరు ఆలోచించి ఎటువంటి స్కూల్లో వేస్తారు?
దానికి రిలేటెడ్‌గా ఉన్న స్కూల్స్‌లో ఏస్తారు.
స్కిల్ చేస్తాము.
అవును.
అలాగే మనం ఏదైతే ఆలోచన చేసి ఏదైతే తయారవ్వాలని పై లోకాల్లో అనుకున్నామో రచన ఇది కాదు, రచన అక్కడ అయిపోయింది.
హ్మ్.
ఇక్కడ కేవలం డైరెక్షన్, మొత్తం అంతా స్క్రిప్ట్ అయిపోయింది అక్కడ.
హ్మ్.
అయిన స్క్రిప్ట్ని ఇక్కడ డైరెక్ట్ చేస్తున్నాం. అది మనకు తెలియక ఏమనుకున్నాం, నా బతికింది ఎలా ఉంది. ఒక్కొక్కరు ఒక రకమైన డిజైన్ చేసుకుంటారండి. మీరు మీ పనికి మీ తగ్గ మీరు డిజైన్ మీరు చేసుకున్నారు, నా పనికి తగ్గ నేను నన్ను నేను డిజైన్ చేసుకున్నాను. నేను ఆడలాగలేను, వాడికి ఆరు ఆరు కార్లు ఉన్నాయి, నాకు ఒకటే కారు ఉంది, లేకపోతే వాడికి ఎన్ని ఫెసిలిటీస్, నాకు ఏ ఫెసిలిటీస్ లేవు. నీ డిజైన్లో ఏది ఉంటుంది?
హ్మ్.
యద్భావం తద్భవతితో పాటు క్రియేట్ your own reality. నీ యొక్క వాస్తవాన్ని నువ్వు ఎట్లా నిర్మించుకుంటావు, దాన్ని తగ్గట్టుగా నువ్వు శక్తిని తెచ్చుకుంటావు. ఇప్పుడు నేను ఈ పని మీద వచ్చాను, నేనే ఆ శక్తిని అని తెలిసిపోయింది కొన్నాళ్ళకి. సో నేను ఎవరికైనా పాఠాలు చెప్తుంటే, సార్ నా తల మీద పిరమిడ్ లేదు కానీ పిరమిడ్ శక్తి వస్తుంది ఏంటి సార్ అని నేను క్లాసులు చెప్తుంటే, అంటే అసలు పిరమిడ్ లేమని చెప్పేవాడిని.
హుహు. హ్మ్.
మరి ఇంత దాకా లేదు ఇప్పుడు వచ్చిందంటే నేను వస్తా అది వస్తుందిలే అని చెప్పాను.
ఓకే.
అంటే ఏంటి, నేను చేయగా చేయగా తయారైపోయాను అనమాట అట్లాగా.